హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి మా papa birthday రోజు బ్లాగ్ అనమాట. అసలు వీడియోలో షూట్ చేయాలి అనిపించట్లేదు, కాకపోతే ఈ బర్త్డే అంటే మా పాపకి లైఫ్ టైం మెమరీగా ఉండాలి అని చెప్పేసి కొంచెం అలా షూట్ చేస్తానన్నమాట. రాగా షూట్ చేశాను, మరి ఎక్కువ డీప్గా అయితే ఏం షూట్ చేయలేదు. ఈ డ్రెస్ వచ్చేసి మా papa birthday డ్రెస్ అనమాట. చాలా హెవీగా ఉంది, అలాగే చాలా గ్రాండ్గా ఉంది. ఎంతో ఇష్టపడి కొన్నామన్నమాట. మా అమ్మ అదే మా అమ్మ తమ్ముడు ఇద్దరు కలిసి పాప కోసం ఇలా డ్రెస్ అయితే కొనిచ్చారనమాట బర్త్డేకి. నిజంగా ఎంత బాగుందో, ఫోన్లో కన్నా రియల్గా చాలా బాగుంది. ఫైనలీ బర్త్డే డ్రెస్ అయితే కొని మా తమ్ముడు ఇలా మా పాపకి ఇస్తున్నాడు, happy birthday తీసుకో అని చెప్పేసి. మా పాప ఎక్కడ మోసిద్ది చెప్పండి, రియల్గానే ఆ బాక్స్ చూడడానికి చాలా పెద్ద బాక్స్, ఇంకా వీడియోలో ఇంకా చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నైట్ అయితే బర్త్డే ఇలా సింపుల్గా మా సర్కిల్లో, అంటే మరీ ఎక్కువ మంది అని కాకుండా చాలా సింపుల్గా మా వారి ఫ్రెండ్స్ని వరకు పిలుచుకొని ఇలా సింపుల్గా బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తున్నాం. నిజానికి పిల్లల బర్త్డేస్ అంటే నాకు చాలా స్పెషల్. మా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా సరే మాకు ఉన్నంతలో పిల్లలకి బర్త్డేస్ మాత్రం కన్ఫామ్గా చెయ్యాలి అని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. ఉన్నంతలోనే అందరినీ పిలుచుకొని వాళ్ళందరి ముందు వాళ్ళందరి మధ్యలో గ్రాండ్గా జరగాలి అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. కానీ నాకే తెలియకుండా బర్త్డేస్ గడిచే కొద్దీ గ్రాండ్నెస్ ఏమీ అవసరం లేదు, మన పిల్లలకి లైఫ్ టైం మెమొరీగా ఉండేలాగా మనం సింపుల్గా చేసుకుంటే చాలు అని నాకు నాకే అనిపించేస్తూ ఉందనమాట. ఈసారి మరీ చాలా సింపుల్గా అయిపోయింది బర్త్డే మాత్రం. బెలూన్స్ కూడా తీసుకురాలేకపోయాం. మెయిన్ ఏంటంటే అన్నీ మా వారు ఒక్కరే చూసుకోవాలన్నమాట. ఇటు కేక్ కానీ బెలూన్స్ కానీ, అదే అంటే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం కదా ఆ ఐటమ్స్ కోసమని ఇలా ఒక్కడే తిరగడం వల్ల టైం సరిపోలేదనమాట. ఆ బెలూన్స్ తీసుకొచ్చి మళ్ళీ ఊపి అవన్నీ అతికియడం లేట్ అయిపోయిద్దేమో అని చెప్పేసి, అది కాక పాపకి చాలా హెవీ గౌన్ వేసాం కదా, ఎక్కువసేపు ఉండదనమాట. మెయిన్ అదొక్క రీజన్తోనే ఇంకా బెలూన్స్ అన్నీ స్టాప్ చేసేసామన్నమాట స్వీట్లు. నిజానికి చూస్తున్నారు కదా ఈ బెలూన్స్, స్వీట్స్ ఎక్స్ట్రా వీటన్నిటి వీటన్నిటికీ పెట్టే మనీతోటి మనం పాపటి అదే పిల్లల బర్త్డేస్కి ఒక కెమెరా మాట్లాడుకొని మంచిగా ఫొటోస్ తీపిచ్చి వాళ్ళకి లైఫ్ టైం గుర్తుగా ఉండేలాగా ఆల్బమ్ చేయించవచ్చు. సో వీటి డబ్బులే మనం వాటికి కూడా పెట్టచ్చు. మనకి మెయిన్ కావాల్సింది ఏంటి, మన పిల్లలు హ్యాపీగా ఉండాలి, అలాగే వాళ్ళ ప్రతి బర్త్డే వాళ్ళ లైఫ్ టైం మెమొరీగా ఉండాలి అనేది మనకి ఇంపార్టెంట్ కదా. సో ఈసారి బర్త్డే అయితే అలాగే జరిగింది. ఎప్పుడు ప్రతి ఒక్కరికి నేను చెప్పేది కూడా అంతే, కెమెరాకి వెయ్యి రెండు వేల కోసం ఆలోచించి పిల్లల మెమోరీస్ని పాడు చేయొద్దు అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటానన్నమాట. మనీని మనం ఇలా బెలూన్స్, కేక్స్, హెవీగా చుట్టాలు, వాళ్ళకి ఫుడ్ ప్రిపరేషను వీటిలో పెట్టే బదులు, అంటే వాటిలో పెట్టకూడదు అని కాదు, అలా పెట్టేటప్పుడు ఆ మనీని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. పిల్లలు మంచి కెమెరా మాట్లాడుకుని పిల్లలకి ఫొటోస్, ఫోటోషూట్స్, వాళ్ళ ఆల్బమ్స్ ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నా అంతే. ఫైనల్లీ బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఇంకా జరిగాక పిలిచిన వాళ్ళందరికీ కన్ఫామ్గా మాకున్నంతలోనే భోజనాలు అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ పెడతాము. అది బాబుకైనా సరే పాపకైనా సరే, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ బర్త్డేస్కి మాత్రం ఇలా కన్ఫామ్గా చేస్తాము. ఇంకా అందరం కూర్చొని ఒకేసారి తినేస్తూ ఉన్నాం అనమాట. పలావు, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, అలాగే పెరుగు చట్నీ అనమాట.
స్వీట్ వచ్చేసి పాయసం అనమాట. మంచిగా కేక్ కూడా ఈసారి చాలా బాగా కుదిరింది. మెయిన్ మా పాప చాలా బాగా కోఆపరేట్ చేసింది అనమాట. అస్సలు ఏడవలేదు. నిజానికి ఆ గౌను ఎంత బరువు ఉందో మనం ఎత్తుకుంటేనే తెలుస్తుంది, కానీ అస్సలు ఏడిపించలేదనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసింది. పిల్లల సంతోషం కన్నా మనకి ఏది ఇంపార్టెంట్ కాదు, మనీ అయితే అస్సలు ఇంపార్టెంట్ కాదు. సో పిల్లల బర్త్డేస్ మాత్రం ఎవరో చేయకుండా మాత్రం అసలు ఉండద్దు. బర్త్డేస్ రోజు మాత్రం అంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది, బర్త్డేకి ఇంత పెట్టాలా ప్లీజ్ అలా మాత్రం అస్సలు అనుకోవద్దు. ఫైనల్లీ మా పాప సెకండ్ బర్త్డే అయితే చాలా చాలా హ్యాపీగా ప్రశాంతంగా జరిగిందనమాట. ఫొటోస్ అన్నీ కూడా ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను, లాంగ్ వీడియోలో కూడా కొన్ని పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.